Vijayadashami media ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సంచలనమైన వార్త ఇప్పుడు చక్కర్లు కొడుతుంది. ఆ వార్త ఏంటో తెలుసుకుందామా మరి?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక వేడి వేడి సబ్జెక్ట్ రన్ అవుతుంది. అది ఏమిటంటే, లోకేష్ బాబు గారికి ఉప ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా కానీ నియమించబోతున్నారు అనేది ఒక వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. మరి ఏం జరగబోతుంది? చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా ముందుకు వెళ్తారా లేదా ఇవన్నీ గాలి వార్తలుగానే మిగిలిపోతాయా అన్నది మనం వివరాల్లోకి వెళ్తే, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయని అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. మొత్తం మీద బ్రహ్మాండంగా పకడ్బందీగా నడిపిస్తున్నారు అనేది అందరూ మాట్లాడుకుంటున్నమాట. పవన్ కళ్యాణ్ గారు కూడా బాగానే చంద్రబాబు నాయుడు గారితో బాగానే మమైకమై బాగానే పనిచేస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు వీలైనప్పుడల్లా, సమయం దొరికినప్పుడల్లా, సందర్భం కుదిరినప్పుడల్లా కూడా చంద్రబాబు నాయుడు గారిని పొగడ్తలతో ముంచేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడి దగ్గర పనిచేయడం నిజంగా నేను గర్వంగా, గౌరవంగా ఫీల్ అవుతున్నాను. ఆయన సామాన్యమైన వ్యక్తి కాదు, ఆయన ఒక నిఘంటు లాంటి వాడు, ఆయన ఒక యూనివర్సిటీ లాంటి వాడు. అటువంటి నాయకుడి దగ్గర పనిచేయడం అంటే నిజంగా చాలా చాలా నేర్చుకోగలుగుతున్నాము. ఎన్నాళ్ళు పనిచేసినా సరే ఆయన దగ్గర పనిచేసుకున్నా ఇంకా నేర్చుకోవడానికి మిగిలే ఉంటుంది. ఆయన దగ్గర పనిచేయడం నా అదృష్టంగా నేను ఫీల్ అవుతున్నానని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఆయన ఇంకో అడుగు ముందుకేసి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే ఇంకొక పదిహేను సంవత్సరాలు ఉంటే ఈ రాష్ట్ర అభివృద్ధికి కానీ అన్నిటికీ బాగుంటుంది, మాలాంటి వాళ్ళందరూ కూడా చాలా నేర్చుకోవడానికి కూడా బాగుంటుంది అనేది ఆయన పదే పదే చెప్తున్నారండి. దీన్ని మేధావులు కానీ, అలాగే విశ్లేషకులు కానీ, అలాగే మీడియా ప్రతినిధులు కానీ, అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కానీ, అలాగే అపోజిట్ పార్టీ నాయకులు కానీ ఏం అర్థమవుతుందంటే ఆయన ఇండైరెక్ట్గా ఒక సందేశాన్ని ఇస్తున్నారండి. అంటే మీరే ముఖ్యమంత్రిగా ఉండండి తప్ప మీ వారసులు కానీ లేదా పార్టీలో ఇంకోళ్ళు ఏమన్నా కూడా ముఖ్యమంత్రి చేయకూడదు అనేది ఆయన ఇండైరెక్ట్గా చెప్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇది వాస్తవం అండి. ఎవరు ఏమనుకున్నా ఎవరు చేసినా సరే ఆయన చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉప ముఖ్యమంత్రిగా పనిచేయగలరు కానీ లోకేష్ గారి దగ్గర ఉప ముఖ్యమంత్రిగా ఆయన పనిచేయడానికి ఆయన ఇబ్బంది పడతారు. అలాగే ఆయన అది అవమానకరంగా కూడా భావించవచ్చు, ఆయన అభిమానులు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయకపోవచ్చు. కాబట్టి ఆయన ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇలా మాట్లాడుతున్నాడు అని కూడా కొంతమంది మాట్లాడుకోవచ్చు. ఏదేమైనప్పుడు కూడా ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, మీ అనుభవం ఈ రాష్ట్రానికి అవసరం, మీ యొక్క పరిపాలన విధానం ఈ రాష్ట్ర భవిష్యత్తుకు అవసరం, మీ రిసోర్సెస్ విధానాల ద్వారా రాష్ట్రం మునుముందు కూడా అప్పుల ఊబిలోంచి బయటకు వస్తుంది అనే పాయింట్ చాలా బలంగా ఉన్నాయి. కాబట్టి ఆయన్ని తప్పుపట్టే పరిస్థితిలో ఎవరు కూడా లేరండి. మరి ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు అని అనుకుంటే, అసలు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారిని ఉప ముఖ్యమంత్రులు లేదా ముఖ్యమంత్రులు లేదా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు చేస్తే లోకేష్ బాబు గారు చేయగలరా లేదనే దాని మీద కూడా ఒక చర్చలు వస్తున్నాయండి. లోకేష్ బాబు గారు పాదయాత్ర ముందు లోకేష్ బాబు గారు, పాదయాత్ర తర్వాత లోకేష్ బాబు గారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రిగా బాధ్యతలు తీసిన తర్వాత లోకేష్ బాబు గారు చూస్తే అసలు అసలు లోకేష్ బాబుని చూస్తున్న వాళ్ళు కానీ లోకేష్ బాబు మాటలు వింటున్న వాళ్ళు కానీ షాక్ అండి. ఎందుకంటే అంత పరిణతి చెందిన లీడరు, అంటే ఎంతో అనుభవం పొందిన లీడరు. ఒకనొక దశలో చంద్రబాబు నాయుడు గారి కన్నా లోకేష్ బాబు ఆలోచన విధానం ఇంకా బాగుందేమో అని కార్యకర్తలు అనుకునే స్టేజ్కి లోకేష్ బాబు ఈరోజు ఆ స్థాయి పెంపొందించుకోగలిగారు. మరి అటువంటప్పుడు లోకేష్ బాబు పార్టీ పరంగా హండ్రెడ్ పర్సెంట్ పార్టీ అధ్యక్షుడిగా సమర్థుడు, ఆయన నడిపించగలడు అనేది క్లియర్గా కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ ఒక స్పష్టమైన అభిప్రాయం అయితే వచ్చేసిందండి. మరి ముఖ్యమంత్రిగా లేదా ఉప ముఖ్యమంత్రిగా ఆయన అంటే మంత్రిగా గత వన్ ఇయర్లో, అంటే గతంలో పనిచేసినప్పుడు మంత్రిగా కన్నా ఈ వన్ ఇయర్లో ఆయన IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి, హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ మంత్రిగా ఆయన ఉన్న కాలంలో ఆయన మాట్లాడే విధానం కానీ, చేస్తున్న ప్రక్రియ కానీ, పనిచేస్తున్న విధానం కానీ, సమస్యల పరిశ పరిష్కారంలో ఆయన చూస్తున్న చొరవ కానీ, అలాగే పరిష్కరించే విధానంలో కానీ, ఆయన కంపెనీలతో చర్చలు జరపడం కానీ, కంపెనీలు తీసుకురావడం కోసం ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడంలో కూడా ఆయన వహిస్తున్న పాత్ర కానీ చూస్తే అందరు కూడా మేధావి వర్గాలంతా కూడా ఆశ్చర్యపోతున్నాయండి. అంత పరిపాలనా దక్షత దీక్ష ఆయనలో కనిపించడంతో కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రిగా కూడా లోకేష్ బాబు సరిపోతాడు, సరితూగుతాడు, లోకేష్ బాబు అన్ని విధాల సమర్థుడు, దేశాధ్యక్షుడు అనే మాట తెచ్చుకోగలిగారండి. కాబట్టి ఇది ఈ ఈ పరిస్థితుల్లో ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా నిర్ణయంకి రాకపోతున్నారు అని మనం అనుకుంటే ఆయన రెండు ఎగ్జాంపుల్స్ క్లియర్గా కనిపిస్తున్నాయండి. అంటే ఆయన హితులు కానీ, సన్నిహితులు కానీ, మేధావులు కానీ, విశ్లేషకులు కానీ, లేదా మీడియా వర్గాలు కానీ మాట్లాడుకుంటున్న మాట లేదా చెప్పుతున్న మాట లేకపోతే ఆయనకి ఇస్తున్న సలహాలు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వంలో ఆ రోజున పరిస్థితులు మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రిగా చేసినప్పటికి కూడా తర్వాత కాలంలో రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసి ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఈ దుస్థితి పరిస్థితి వచ్చి ఉండేది కాదనేది చాలామంది మాట్లాడుతున్న మాట అండి. అదేవిధంగా కేసీఆర్ అండి, తెలంగాణలో ఫస్ట్ టైం కేసీఆర్ ముఖ్యమంత్రిగా చేసినప్పటికీ రెండోసారి అధికారం వచ్చినప్పుడు కొద్ది కాలం తర్వాత అయినా సరే కేటీఆర్ని ముఖ్యమంత్రిగా చేస్తుంటే ఈ పరిస్థితి ఉండేది కాదు ఆ పార్టీకి అనేది కొంతమంది వాదన అండి. ఏది ఏమైనప్పుడు కూడా ఈ రెండు అనుభవాలను చూసుకుని అక్కడ కేంద్రంలో, ఇక్కడ రాష్ట్రంలో, మన పక్క రాష్ట్రంలో జరిగిన అనుభవాలను చూసుకొని చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ తెలుగుదేశం పార్టీకి రేపు రాబోయే రోజుల్లో ఎలా ఉన్నప్పుడు కూడా లోకేష్ బాబును ఒకసారి ముఖ్యమంత్రి చేసేస్తే ఈ ఐదు సంవత్సరాల టర్మ్లో లాస్ట్లోనా లేకపోతే మధ్యలోనా లేకపోతే సంవత్సరం ముందా అధికారంలో ఆయన్ని పెట్టి ఎన్ని ఎన్నికలకు వెళ్తే బాగుంటుందని ఒక ఆలోచన ఆయన ఎక్కువగా ఆయన సన్నిహితులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, లేదా ఆయనకి సలహాదారులుగా పనిచేస్తున్న ఎంతోమంది కానీ ఇస్తున్న సలహాగా మనకి అర్థమవుతుందండి. మరి రాబోయే రోజుల్లో ఆయన ఏం చేయబోతున్నారు ఏంటని అని అనుకుంటే కూటమి ఒప్పుకుంటుందా, పవన్ కళ్యాణ్ ఒప్పుకోరు, లేదా బీజేపీ ఒప్పుకోదు, ఇలాంటి మాటలు చాలా వింటున్నామండి మనం. కానీ ఇది వాస్తవం కావచ్చేమో కానీ ఒక లెజిస్లేటివ్ పార్టీ నాయకుడిగా లెజిస్లేటివ్ ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలంతా కూడా ఆ సమావేశంలో ఆయన్ని ఎన్నుకుంటే దాన్ని ఎవరు కూడా తప్పు పట్టలేరండి. ఆయన ముఖ్యమంత్రిని చేయాలని చంద్రబాబు నాయుడు అనుకున్నా, తెలుగుదేశం పార్టీ అనుకున్నా చేసేయగలరండి. తర్వాత కూటమి ఒడంబడి ప్రకారం కూటమి కలిసి ఉంటుందా లేకపోతే విడిపోయి ఉంటుందా, ఆయనతో పాటు కలిసి ప్రయాణం చేస్తారా లేదా అని తర్వాత సంగతి. కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఒకే ఒకటి ఏంటంటే తెలుగుదేశం పార్టీ కూటమి దగ్గర ఇబ్బంది రాకుండా ఉండడం కోసం ఆయన ముఖ్యమంత్రి చేయకుండా చేయడానికి అభ్యంతరం ఆలోచనలో పడితే పడవచ్చుదేమో తప్ప ఏది ఏమైనా సరే లోకేష్ బాబుని ముఖ్యమంత్రి చేయడానికి, ముఖ్యమంత్రిగా లోకేష్ బాబుకి ఉన్న అర్హతలు అన్నీ ఉన్నాయనేది తెలుగుదేశం పార్టీ వర్గాలు భావిస్తున్నాయండి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి రాజకీయ పరిజ్ఞానాన్ని, రాజకీయ విజ్ఞతని ఖచ్చితంగా ఆయన ప్రయోగించి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా లోకేష్ బాబుని ముఖ్యమంత్రి చేస్తారు లేదా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు చేస్తారని అందరూ భావిస్తున్నారు. అదేగా నిజమైతే రాష్ట్రంలోని యువత రేపు రాబోయే రోజుల్లో యువత ఇంకా మరింత బలోపేతమై రాబోయే రోజుల్లో ఇంకా పార్టీ బలోపేతానికి ఎక్కువ అవకాశం కలుగుతుందని, అది పార్టీని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుందని తెలుగుదేశం వర్గాలు భావిస్తున్నాయండి. Thank you thank you.